ప్రతిష్టాత్మక గుర్తింపు లభించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రాష్ట్ర స్థాయిలో నిర్వహించిన పోటీలో బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రి మొదటి స్థానం సాధించగా గజ్వేల్ ఏరియా ఆసుపత్రి రెండవ స్థానంలో నిలిచింది. సిద్దిపేట జిల్లా నుంచి గజ్వేల్, దుబ్బాక, హుస్నాబాద్, నంగనూరు, చేర్యాల ఆసుపత్రులు ఈ అవార్డుల కోసం పోటీ పడ్డాయి. గజ్వేల్ ఆసుపత్రి రాష్ట్ర స్థాయిలో రెండో స్థానంతో పది లక్షల నగదు బహుమతి గెలుచుకుంది. ఇది వరుసగా మూడోసారి ఈ స్థానాన్ని సాధించి హ్యాట్రిక్ నమోదు చేసింది. ఆసుపత్రి నిర్వహణ, పరిశుభ్రత, ఇన్ఫెక్షన్ నియంత్రణ, వైద్య సేవలు, బయోవేస్ట్ మేనేజ్మెంట్ వంటి అంశాల్లో ఉత్తమ పనితీరుకు కాయకల్ప అవార్డులను కేంద్ర ప్రభుత్వం అందిస్తోంది. గజ్వేల్ ఆసుపత్రికి పది లక్షలు, దుబ్బాక ఆసుపత్రికి లక్ష రూపాయల ప్రోత్సాహక బహుమతి, ఎకో ఫ్రెండ్లీ అవార్డుగా ఐదు లక్షలు, హుస్నాబాద్ ఆసుపత్రికి లక్ష రూపాయలు ప్రోత్సాహక బహుమతి లభించాయి. సిద్దిపేట డీసీహెచ్ ఆసుపత్రి superintendent doctor Annapurna, R M O doctor Ramu మాట్లాడుతూ జిల్లాలోని మూడు ఆసుపత్రులు అవార్డులు సాధించడం గర్వకారణమని, ఈ ప్రోత్సాహంతో సేవలు మరింత మెరుగుపరుస్తామని తెలిపారు.
కాయకల్ప అవార్డు వరుసగా రన్నరప్గా మూడోసారి ప్రైజ్ గెలిచి గెలవడం జరిగింది. మనకు జనరల్గా కాయకల్ప అనేది ఏంది అంటే, గవర్నమెంట్ హాస్పిటల్ స్టేట్లో ఉన్న అన్ని హాస్పిటల్స్కు ఒక టీం ఉంటుంది, ఎక్స్టర్నల్ అసెస్మెంట్ టీం అనేది ఉంటుంది. ఆ టీము అన్ని హాస్పిటల్ని విజిట్ చేసి పేషెంట్కి అందుతున్న సర్వీసెస్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, డాక్టర్ కేర్ ఎట్లుంది, శానిటేషన్ ఎట్లుంది, ఈ అంశాల మీద ప్రతి హాస్పిటల్ని క్షుణ్ణంగా పరిశీలించడం జరుగుతున్నది. సో ఏ ఏ డిపార్ట్మెంట్స్ ఫంక్షనింగ్ ఉన్నది, ఆ డిపార్ట్మెంట్లో పనితనం ఎట్లుంది, పేషెంట్లకు సర్వీస్ ఎట్లా అందుతున్నది, డైట్ ఎట్లా అందుతుంది, శానిటేషన్ ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు, ఇవన్నిటి మీద ఒక చెక్ లిస్ట్ ఉంటుంది. ఆ చెక్ లిస్ట్ ప్రకారం వాళ్ళు రన్ చేయడం జరుగుతుంది. ఆ రన్ చేయడంలో మన హాస్పిటల్కు ఈసారి రన్నరప్గా నైంటీ టూ పర్సెంట్ స్కోర్ తోటి రన్నరప్గా నిలవడం జరిగింది. ఇది మనకి ఇది మూడోసారి.
మన జిల్లా ఆసుపత్రికి కాయకల్ప అవార్డు ఇది మూడోసారి, ఆల్రెడీ రెండోసారి వచ్చింది, ఇప్పుడు హ్యాట్రిక్. మనం అందించే సేవలు కానీ ఎంసీహెచ్లో సాధారణ ప్రసవాలు అన్నీ, లాప్రోస్కోపీ సర్జరీస్ కూడా, ట్యూబెక్టమీ, హిస్టెక్టమీ కూడా జరుగుతున్నాయి. మొన్ననే ఒక అరుదైన శస్త్రచికిత్స కూడా జరిగింది. మన దగ్గర కూడా ఆర్థోపెడిక్ వార్డులో అన్ని సేవలు కానీ, సర్జరీ వార్డులో కానీ అన్ని ఎమర్జెన్సీ సర్వీసెస్ కూడా మనం ఇస్తున్నాము. మనము ఇలాంటి సర్వీసెస్కి మనకి కాయకల్ప రావడం, అది రన్నరప్ రావడం మనకు చాలా సంతోషంగా ఉంది.
యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా